Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పల్లె పండుగతో గ్రామాల్లో అభివృద్ధి, రాష్ట్ర మంత్రి వర్యులు కందుల దుర్గేష్. పల్లె పండుగతో గ్రామాల్లో అభివృద్ధి జరుగుతుందని, గ్రామీణ రూపురేఖలు మారుతున్నాయని రాష్ట్ర మంత్రి వర్యులు కందుల దుర్గేష్ అన్నారు. పల్లె పండుగ 2.0లో భాగంగా నిడదవోలు నియోజకవర్గంలోని సింగవరం, కంసాలిపాలెం, రావిమెట్ల, తిమ్మరాజుపాలెం, ఉనకరమిల్లి, తాడిమళ్ల, కోరుమామిడి గ్రామాల్లో దాదాపు కోటి రూపాయల MGNREGS నిధులతో చేపట్టిన సీసీ రోడ్లు, పశువుల షెడ్డు నిర్మాణ ప్రారంభోత్సవాల్లో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొని వాటిని ప్రారంభించారు. అనంతరం కంసాలిపాలెం గ్రామంలో ఏర్పాటు చేసిన స్వచ్ఛ సంక్రాంతి గ్రామ సభలో పాల్గొని మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. నిడదవోలు నియోజకవర్గ ప్రజల విజ్ఞప్తి మేరకు CM Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్లతో చర్చించి నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో సీసీ రహదారులను వేస్తున్నామన్నారు. డ్రైన్ల నిర్మాణానికి కృషి చేస్తున్నానన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసినందుకు రాష్ట్రంలోనే తొలిసారి 11 కోట్ల MGNREGS నిధులను నిడదవోలు నియోజకవర్గానికి కేటాయించారని గుర్తు చేశారు. అనంతరం పల్లె పండుగ 1.0, 2.0 ద్వారా గ్రామాల్లో సీసీ రోడ్లు వేయడం జరిగిందని ఇవాళ ప్రారంభించామని తెలిపారు. పల్లె పండుగతో గ్రామాల్లో పండుగల వాతావరణం నెలకొందన్నారు. త్వరలోనే ఎల్లకాలువ ముంపుకు శాశ్వత పరిష్కారం చూపిస్తామన్నారు. ఇప్పటికే సంబంధిత ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించామన్నారు. ఎర్రకాలువ ముంపును నియంత్రించేందుకు తాత్కాలికంగా తొలుత గేట్లు ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించామని, ఈ క్రమంలో నేడు శంకుస్థాపన చేసినట్లు తెలిపారు. తద్వారా పంచాయతీల్లో శాస్త్రీయ విధానంలో ఘన వ్యర్థాల నిర్వహణ చేపట్టి చెత్తరహిత పరిశుభ్రమైన గ్రామాలుగా తీర్చిదిద్దుకుందామని పిలుపునిచ్చారు. ప్రజలు గ్రామ సభల్లో పాల్గొని గ్రామాల పరిశుభ్రతకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమాల్లో కూటమి నాయకులు, అధికారులు, భారీ ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు ప్రధానంగా గ్రామ సభని నిర్వహించుకోవడం ద్వారా స్వచ్ఛ సంక్రాంతి, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనేటువంటి నినాదంతో మనందరం కూడా గడిచిన కొంతకాలంగా పారిశుద్ధ్య కార్యక్రమాలను పెంపొందించుకుని, ఎక్కడైనా చెత్త ఉంటే వాటిని క్లియర్ చేసుకుని ప్రతి గ్రామం కూడా స్వచ్ఛమైనటువంటి గ్రామంగా ఉండాలనేటువంటి ఆలోచనని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా మనకి నిర్దేశించడం జరిగింది. అందులో భాగంగా పల్లె పండుగ 1 నుంచి పల్లె పండుగ 2 వరకు మనం చేపట్టినటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా ఇక్కడ రోడ్ల నిర్మాణం కానివ్వండి, అదేవిధంగా మనకి గోకులాలు ఇచ్చాం, ఆ గోకులాలు కానివ్వండి, ఇతరత్ర పారిశుద్ధ్య కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా సక్రమంగా నిర్వహించుకోవడం ద్వారా గతంలో ఎలా అయితే రాష్ట్రం మొత్తం మీద ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించుకుని ఒక రికార్డు సాధించామో, ఆ గ్రామ సభల్లో ఏ సమస్యలు గ్రామాల్లో ఉన్నాయో చూసుకుని వాటన్నిటిని కూడా పరిష్కరించుకోవడానికి ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో గ్రామ సభలను ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ఇప్పుడు పల్లె పండుగ 2 వచ్చేటప్పటికి పల్లె పండుగ 1లో చేసుకున్నటువంటి కార్యక్రమాలను ఒకసారి సమీక్షించుకుని మళ్ళీ ఇప్పుడు కొత్తగా చేపట్టాల్సిన కార్యక్రమాల గురించి కూడా ఆలోచించుకోవడానికి ఈ గ్రామ సభలు మనకు చాలా ఉపయోగపడతాయి. ముఖ్యంగా కోరుమామిడి గ్రామం ఇందాక పెద్దలందరూ చెప్పారు, ఇక్కడికి వచ్చేటప్పటికి కొంత వెనకబాటుతనం ఉంది, రోడ్లు డ్రైన్లు కావాలనేటువంటి మాట పెద్దలు చెప్పారు, సర్పంచ్ గారు కూడా చెప్తా ఉన్నారు. ఇవాళ ఒకటే మీకు మనవి చేస్తా ఉన్నాను, మనకి అధికారంలోకి వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం, నేను మంత్రిని అయిన వెంటనే ముఖ్యమంత్రి గారి దగ్గరికి, ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మనకి నిధులు కావాలని అడిగినప్పుడు ఎన్ఆర్ఈజీఎస్ కింద 11 కోట్లు మన నియోజకవర్గానికి ఉప ముఖ్యమంత్రి గారు కేటాయించారు. దాని ద్వారానే ఇవాళ ఇప్పుడు మనం ప్రారంభించుకున్నటువంటి రోడ్డు కానీ, ఇతరత్ర కొన్ని చోట్ల మ్యాజిక్ డ్రైన్లు ఇలాంటివి కానీ మనం నిర్వహించుకోగలిగాం. అయితే ఇప్పుడు మళ్ళీ రెండో విడత మనం చేసుకోవాల్సి వచ్చినప్పుడు మన పల్లె పండుగ 2లో 7.5 కోట్లు మాత్రమే మనకి రావడం జరిగింది. 25 కోట్లకి పెట్టాం కానీ 7.5 కోట్లే వచ్చింది. అందులో కొన్ని కార్యక్రమాలు, అదేవిధంగా ఎంపీ గారి నిధుల నుంచి 1 కోటి రూపాయలు తీసుకొచ్చి బీసీ హాస్టల్స్ కాదు, బీసీ కమ్యూనిటీ హాల్స్ వాటిని నిర్మించుకోవడానికి కొంత కార్యక్రమాన్ని చేశాం. ఇప్పుడు మళ్ళీ కొత్తగా నేను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి పంచాయతీరాజ్ నుంచి ఇచ్చేటువంటి నిధుల్లో మాకు మా నియోజకవర్గానికి ఎక్కువగా ఇవ్వండి అనేటువంటి మాట వారిని అడగడం జరిగింది. ప్రతి నియోజకవర్గానికి 6 నుంచి 8 కోట్ల వరకు కేటాయిస్తే మన నియోజకవర్గానికి ఈ మధ్యనే 28 కోట్ల రూపాయలు కేటాయించారనేటువంటి మాట మీకు మనం చేస్తాను. ఆ 28 కోట్ల రూపాయలకి సంబంధించి ఇప్పుడు మీరు అడిగినటువంటి కొన్ని సమస్యలు అవన్నీ అందులో కవర్ అవుతాయి. కొన్ని కవర్ కాకపోతే వేరే నిధుల నుంచి పెట్టిస్తాం. అయితే వీటన్నిటికీ కూడా నాబార్డ్ నుంచి లోన్ తీసుకొచ్చారు కనుక పంచాయతీరాజ్లో మనం పల్లె పండుగ 1లో ఎలా అయితే నామినేషన్ మీద ఇచ్చాము వర్కులు, అలా కాకుండా ఇవి టెండర్కి వెళ్లాల్సిన అవసరం ఉంది. టెండర్ పూర్తయ్యే ప్రక్రియ నడుస్తోంది ఇప్పుడు. అది అయిన వెంటనే చాలా రోడ్లు డ్రైన్లు కూడా అందులో కవర్ అవుతాయి. అలా కవర్ కానటువంటివి ఏమన్నా మీ గ్రామంలో ఉంటే ఖచ్చితంగా నేను ఏదో రకంగా వేరే నిధులు తీసుకొచ్చైనా సరే వాటిని పూర్తి చేస్తాను అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. డ్రైన్లకు సంబంధించి ఇంతకుముందు ఎన్ఆర్ఈజిఎస్లో ఏమైందంటే రోడ్లతో పాటు డ్రైన్లకు కూడా డబ్బులు ఇచ్చేవారు. సెంట్రల్ గవర్నమెంట్ ఒక రూల్ పెట్టింది, ప్రస్తుతానికి 1 లక్ష రూపాయలు మించి ఏది కూడా డ్రైన్ కట్టద్దు అనేటువంటి మాట, అంతవరకే పర్మిట్ చేస్తామని. 1,00,000 రూపాయలకి ఏం డ్రైన్ వస్తుంది మనకి? ఆ నిబంధన ఉండటం వల్ల ఏమైందంటే డ్రైన్లు ఆపి మొత్తం రోడ్లకి మాత్రం మనం ఖర్చు పెట్టడం జరిగింది. ఇప్పుడు డ్రైన్లకి, అదేవిధంగా పుంత రోడ్లకి ప్రత్యేకంగా వీటికి సంబంధించి నిధులు సమీకరించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. నేను ఇందాక చెప్పినటువంటి 28 కోట్ల రూపాయల్లో కొన్ని కవర్ అవుతాయి. కవర్ అవని వాటిని ఏ రకంగా మనం చేయాలనేటువంటి దాన్ని కూడా తప్పనిసరిగా చేస్తాను. కోరుమావుడికి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ ఏర్పాటు చేసుకుని మీరు ఎక్కడా కూడా ఇది వెనకబడి ఉందనేటువంటి భావన మీలో పెట్టుకోవద్దు. తప్పనిసరిగా మన కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, పైన ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, ఈ ముగ్గురు కలిసి మొత్తం గ్రామ సీమల్ని బాగు చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు కనుక ఇక్కడ పెద్దలు చంద్రరావు గారు ఉన్నారు, కాశీ గారు ఉన్నారు, మీ సర్పంచ్ గారు ఉన్నారు, శ్రీని గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. మీ అందరికీ ఒకటే నేను మనవి చేసేది, మీకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అన్నీ మనం నోట్ చేసుకుని ఇప్పుడు ఏవైతే చెప్పారో అవన్నీ కూడా మా పిఏ గారు ఆల్రెడీ నోట్ చేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ డిఈ గారు వాళ్ళు ఉన్నారు, పంచాయతీరాజ్ వారితో కూడా మాట్లాడి ఇక్కడ ఏ అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా తప్పనిసరిగా మేము పూర్తి చేస్తాం.